B9 news కి స్వాగతం. నాగర్ కర్నూల్ నియోజకవర్గం ప్రజలతో ఎన్నుకోబడిన MLA కూచుకుళ్ల రాజేష్ రెడ్డిని RS ప్రవీణ్ కుమార్ MLA కాదనడం పద్ధతి కాదని RS ప్రవీణ్ కుమార్ బేషరతుగా బహిరంగ క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ నాయకులు కొండా నాగేష్ డిమాండ్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల సభలో ఇలాంటి ఆరోపణలు చేయటం తగదని అన్నారు.
అనుచిత వ్యాఖ్యలు చేసిండు. రాజ్యాంగం ద్వారా, ప్రజల ద్వారా, ఓటు ద్వారా నిజాయితీగా, నీతి నిజాయితీగా గెలిచిన మన కాంగ్రెస్ పార్టీ MLA రాజేష్ రెడ్డి గారి మీద అసలు ఈయన ఒరిజినల్ MLA కాదు, మర్రి జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండరు ఈ నియోజకవర్గాన్ని అన్నట్టు చెప్తున్నాడు. అసలు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలు ఎన్నుకోబడిన మా ప్రియతమ నాయకులు రాజేష్ రెడ్డి గారిని ఈ విధంగా మాట్లాడడం నీకే వదిలేస్తున్నాం. నీవు ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్వు. నువ్వు దొరల గడీలను బద్దలు కొడతని నీ ఉద్యోగానికి రాజీనామా చేసి బీఎస్పీ పార్టీలా జాయిన్ అయి ప్రజలను మోసం చేసి నీ మోసం మళ్ళా ఈ విధంగా ఎంపీ రూపంలో దొరల గడీల బద్దలు కొడుతున్నాడు, దొరల కాళ్ళ దగ్గర తీసుకుపోయి పెట్టినావు. నీ గురించి అన్నీ తెలుసు. ఈ మర్రి జనార్దన్ రెడ్డి నువ్వు 50,000తోటి ఇప్పుడు ఎలక్షన్ వస్తే గెలుస్తానంటే ఏం పనిలేదా ప్రజలకు? ఎలక్షను ఈ మధ్యలో రానికే 50,000 కాదు కదా, మర్రి జనార్దన్ రెడ్డి అనే వ్యక్తికి అప్పుడు ఏదో అధికారం వస్తుంది, అధికారం మళ్ళా ఏమైనా గవర్నమెంట్ వస్తుందని భయంతో కొందరు ఓట్లు వేయలేదు. ఈసారి నువ్వు డబ్బా తెరిచి చూడు. నువ్వు తెల్కపల్లి నియోజకవర్గంలో తెల్కపల్లి మండల హెడ్ క్వార్టర్లో మాట్లాడిన మాటలకు మేము కౌంటర్ ఇస్తున్నాం. ఈసారి మళ్ళీసారి ఇంకో 5 ఏళ్ళు పడ్డా మర్రి జనార్దన్ డిపాజిట్ రాదు. ఫస్ట్ నీకే డిపాజిట్ రాదు. RS ప్రవీణ్ గారు నీ మీద బాగా కోపంగా ఉండరు. కులాలు మతాలు ఏదో అడ్డు పెట్టుకొని మాట్లాడుతున్నావు, అది తప్పు. నువ్వు మా రాజేష్ రెడ్డి గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడిన వ్యక్తిని ఎమ్మెల్యే కాదన్నందుకు నువ్వే బహిరంగంగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఈ విషయం ప్రజలకు అందరికి తెలియజేస్తాం. నీకు నీ నోరే నిన్ను ఓటమి పాలు చేస్తుంది. 10 ఏళ్ళు ఒక్కరికి కూడా డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. నువ్వు క్వశ్చన్ చేసినావు. నువ్వు డబల్ బెడ్రూమ్ అత్తొస్తే అల్లుడు చేయడం మార్చుకుంటా నువ్వు కేసీఆర్ని అడిగినాడు, మీ ప్రజలకు ఏం సమాధానం చెప్తావు? 3 నెలల గవర్నమెంట్ను అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు. రైతు బంధు మొత్తం పడ్డది చూడండి, 20 ఎకరాల వరకు అందరికి రైతులకు పడ్డాయి. ప్రతి ఒక్కరికి రైతు బంధు వేసిర్రు, ప్రతి ఒక్కరికి బస్సులో ఫ్రీగా పోతుర్రు, ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. 3,500 కోట్లు ఇండ్లకు శాంక్షన్ ఇచ్చేసిండు. మన దాన కోడున్నందుకు మనకు కరెంటు ఫ్రీ వస్తలేదు, ఇంకొకటి సిలిండర్ ఫ్రీ 500కు వస్తలేదు. ఇవన్నీ పథకాలు చేస్తాం మేము. మా నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది. మర్రి జనార్దన్ రెడ్డి గారు కూడా చాలా కామెంట్ చేస్తున్నాడు నియోజకవర్గంలో. నువ్వు ఎన్ని గంతులు కొట్టినా నిన్ను నమ్మరు. నువ్వు చేసిన నల్లమట్టి దందా, నువ్వు ప్రజలను మోసం, అన్నిటికీ నిన్ను మంచి చెమరగీతం పాడి బయటికి పంపించారు. కొన ఊపిరితోటి ఇంకా కొద్దిగా ఉన్నట్టుంది. దాన్ని కూడా ఈ ఎలక్షన్లో నిన్ను కథం పట్టిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.